ఈ మధ్య JAC అని చెప్పి కొంతమంది మన పిట్టల దొరలా తయారయ్యారు.
వాళ్ళ కోసం ఫస్ట్ డే వార్న్ చేశాను మిమ్మల్ని, మీ తప్పది.
పిట్టల దొరలు ఆ రైల్వే ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి, కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి, మేము ఇది, మేము JAC, మేము ఆఏసీ, మేము డిఏసి అని చెప్పి, నేను చెప్పను సార్, చెప్పి వాళ్ళు బెదిరించి వాళ్ళకి ఏమి ఇంప్రెషన్ ఇచ్చారంటే, మేము తీసుకొచ్చామంటే వాడు లక్కీ అదృష్టవంతుడు చదువుకున్నాడు కాబట్టి ఎలవయా తీసుకొచ్చింది రవీంద్రబాబు అన్నారు.
సంబంధం లేకుండా వాళ్ళు amalapuram దాటి బయటికి వెళ్ళకపోయినా వాళ్ళే అక్కడ వచ్చినట్టే.
నా పేరు కె సత్యబాబు, konaseema jac కోఆర్డినేటర్ని. నిన్న పండుల రవీంద్రబాబు గారు కోనసీమ ప్రజల ఆకాంక్షలకి నెలవైనటువంటి కోనసీమ రైల్వే లైన్ విషయం ప్రస్తావిస్తూ కోనసీమ జేఏసీని, కోనసీమ ప్రజల్ని అవహేళన చేస్తూ మాట్లాడినటువంటి విషయం మీద ఈరోజు ప్రెస్ మీట్లో మేము ఆ విషయాన్ని ఖండించడం జరిగింది. దీంట్లో ప్రధానంగా కోనసీమ ప్రాంతం వాసులు ఆకాంక్షలకి భుజానికి ఎత్తుకుని రైల్వే పోరాటాన్ని చేసిన కోనసీమ జేఏసీలో పండుల రవీంద్రబాబు గారు ఆనాడు నేను ఉద్యమంలో భాగస్వామిని అవుతానని వచ్చి కోరి ఆయన కోనసీమ జేఏసీలో భాగస్వామి అయ్యారు. అది మలికిపురంలో వచ్చి ఆయన జాయిన్ అయ్యారు ఉద్యమం మధ్యలో. అక్కడి నుంచి ఆయన మాతో పాటు కోనసీమ జేఏసీలో ఒక వ్యక్తిగా ఈ రైల్వే లైను సాధించడంలో నామమాత్ర పాత్ర మాత్రమే ఉందయింది. కోనసీమ జేఏసీలో భాగస్వామిగానే ఆయన రామ్మాధవ్ ఇంటికి వచ్చారు. దీనికి ప్రధానమైనటువంటి భూమిక పాత్ర వహించినటువంటిది రామ్మాధవ్. ఇక్కడ ప్రాంతవాసిగా, వాళ్ళ అమ్మగారు ఆకాంక్షగా, కోనసీమ ప్రజల యొక్క ఆకాంక్షగా ఆవిడ కోరిన మేరకు ఆయన ఈ రైల్వే లైన్ విషయంలో ఎలకేషన్ రావడానికి, మళ్ళీ ప్రతి బడ్జెట్లోనే ఎలకేషన్ యాడ్ అవటానికి ఆయన ప్రధానమైనటువంటి భూమిక పోషించారు. ఈవేళ పండుల రవీంద్రబాబు గారు వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకపోతే ఆయన మాట్లాడినటువంటి విషయాలు ఆయన రాజకీయ జీవితానికి జారుడు బల్ల అవుతాయి. జారుడు బల్ల మీద అడుగేసినటువంటి వ్యక్తిగా దానికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మేము గౌరవప్రదంగా ఆయన మాట్లాడినటువంటి మాటల్ని వెనక్కి తీసుకుని కోనసీమ ప్రజల మనోభావాలని మళ్ళీ పునరుద్ధరించుకునేటటువంటి వైఖరి అవలంబించకపోతే దశల వారి పోరాటం చేసి ఆయన ఆలోచనల్ని వెనక్కి తిప్పికొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.